Hi friends, short forms, abbreviations, acronyms అంటారు. అసలు అంటే ఇవేంటి? షార్ట్ ఫామ్స్లో రెండు రకాలుగా ఉంటాయి. Abbreviations అవ్వచ్చు, Acronyms అవ్వచ్చు. అబ్రివేషన్ అంటే ఏంటి? ఏదో ఒక పదం వర్డ్లోంచి ఎక్కడో ఒక రెండు మూడు లెటర్స్ తీసుకొని ఒక చిన్న షార్ట్ ఫామ్ చేస్తే దాన్ని మనం అబ్రివేషన్ అంటాం. యాక్రోనిమ్ అంటే ఏంటి? ఒక ఫ్రేజ్ పెద్దగా ఉంటే దానిలో ఫస్ట్ లెటర్స్, ప్రతి వర్డ్లోంచి ఫస్ట్ లెటర్ తీసుకొని ఒక వర్డ్గా చేసి దాన్ని ఒక వర్డ్గా ప్రొనౌన్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇస్రో, అది కూడా ఒక యాక్రోనిమే. ఇలాంటి వాటిని మనము Acronyms అంటాం. అంటే ఇక్కడ acronyms, all acronyms are abbreviations, but all abbreviations need not to be acronyms. అది మనకు చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? సో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం what is an acronym, what is an abbreviation. అంటే ఇలాంటివి నేను ఇంతకుముందు చెప్పినవి ఎగ్జామ్లో కూడా వచ్చాయి. సో ఇప్పుడు చూద్దాము వీటిలో నుంచి ఎన్ని రేపు ఎగ్జామ్స్లో రాగలవు. A P P R O X approximately, A P T apartment, D P D E P T department, M I S C miscellaneous, T E M P temperature or temporary also, V S versus, E T C et cetera means and other things. N B, that is called nota bene, take notice, notice it is called. Okay, note well అని కింద చెప్పడం. పిఎస్ పోస్ట్ స్క్రిప్టమ్, మనం పేపర్ కింద రాస్తాం P S post scriptum, written after. Then what is this? E T A L, et al, it is called et al means and others. C V curriculum vitae, మనం మన లైఫ్కి సంబంధించిన డేటా అంతా జాబ్స్కి వాటికి పెడుతూ ఉంటాం. A P P T appointment, C O care of, E S T established, M R Mister, M R S అయితే మిస్సెస్ అవుతుంది. V E T veteran, E G exempli gratia, idest, I D E S T, idest means that is. ఇవన్నీ జర్మన్ అండ్ లాటిన్ వర్డ్స్ అనమాట. Idest, V I Z widely set, widely set. I B E I D, what you say that? Ibid. Ibid means in the same place. Ibid in the same place. కొన్ని మనము కుకింగ్కి సంబంధించినవి ముందే చెప్పాను కదా నేను, Abbreviations ఒక్కొక్క దానికి సంబంధించినవి సపరేట్గా ఉంటాయి. టిఎస్సి ఇక్కడ చూడాలి, చాలా కీన్ అబ్జర్వేషన్ ఇది. టిఎస్సి మీన్స్ టీ స్పూన్స్, మనకి మెజర్మెంట్స్లో చూస్తాం ఈ టీ స్పూన్ ఎంత ఇది వెయ్యాలి అని చెప్పి. T S P is tea spoon, C అంటే కప్ కానీ కప్స్ కానీ. L B pounds, it is measurements, kilos L Bs అంటారు. Then Q T means it is called quart. What is this quart? Quart it is unit of measurement. For liquids మనం యూనిట్ ఆఫ్ మెజర్మెంట్స్ లీటర్స్ కాకుండా క్వార్ట్స్లో కూడా యుఎస్ యూకేలో ఎక్కువగా ఉంటుంది ఇది క్వార్ట్స్. ఇప్పుడు one point one four litres అయితే ఒక క్వార్ట్ అన్నమాట యూకేలో. అదే పాయింట్ నైన్ ఫైవ్ లీటర్స్ అయితే ఇన్ the యూఎస్లో ఒక క్వార్ట్ అవుతుంది. Next T B S tablespoon or tablespoons. G A L stands for gallon. It's gallon. One gallon is equal to three point seven eight five liters. Then what is this P I N T? Then short form P T, pint. Pint అంటే టూ కప్స్ అయితే ఒక పింట్ అన్నమాట. వన్ కప్ అంటే పాయింట్ టూ ఫోర్ లీటర్స్, అంటే దగ్గర దగ్గర పావు లీటర్గా అన్నమాట. ఇక జియోగ్రఫీకి సంబంధించింది మొన్న మనకి క్వశ్చన్ అడిగారు. ఏవిఈ, ఏవిఈ మీన్స్ అవెన్యూ, మనకు జియోగ్రఫీలో వాడతాం ఇది avenue. C Y N canyon. It is what is canyon? A narrow valley with steep సైడ్స్ని మనము క్యాన్యాన్ అంటాం. ఎల్ఎన్ అంటే lane, lane three, lane four అని పెడతాం కదా అలా. S T means street, N means north, N W means north west, S E means south east, W means west. And similarly here B L V D, boulevard. What is this boulevard? ఇది కూడా broad avenue with rows of trees. Urban ఏరియాస్లో ఎక్కువగా ఉంటాయి broad avenues with rows of trees, అటు ఇటుగా ఉంటే దాన్ని బాలవర్డ్ అంటారు. డిఆర్ మీన్స్ డ్రైవ్, ఇది కూడా జాగ్రఫీకి సంబంధించింది ఒక drive. R D road, E for east, N E for north east, S for south. Academic abbreviations, B A for bachelor of arts and B S means bachelor of science. ఇక్కడ బిఎస్ ఉండొచ్చు, బిఎస్సి కూడా ఉండొచ్చు. ఇక్కడ చూడండి, M A master of arts, M F A master of fine arts, MPhil master of philosophy, M B A master of business administration, D C doctor of chiropractic, and J D for Juris doctor, P H D means doctor of philosophy or DPhil అన్నా కూడా డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీని. And abbreviations of work, work చేసే ప్లేస్లో ఆఫీస్లో ఎలా ఉంటుంది. ఏసిసిటి అంటే అకౌంటెంట్, ఏఎస్ఎస్టి అంటే అసిస్టెంట్, సిఎంఓ అంటే chief marketing officer, of course chief medical officer అని కూడా అనొచ్చు, C F O chief financial officer, C O R P corporation, I N C incorporated, V P vice president, P A personal assistant, he is my P A అని సాధారణంగా చెప్తుంటారు కదా అలా. C M O chief marketing officer, C E O chief executive officer, E V P executive vice president, M D managing director, S V P senior vice president, V P vice president, S V P senior vice president. Abbreviations based on time and date. A M ante meridiem, that is before noon. A D Anno Domini, the year of our Lord అని చెప్తుంటారు. G M T Greenwich Mean Time it is. U T C Universal Time Coordinated, also referred to as Coordinated Universal Time also.
Then P S T, Pacific Standard Time, C S T, Central Standard Time, P M post meridiem, that is afternoon, B C before Christ, and M S T Mountain Standard Time, and E S T Eastern Standard Time. ఇవి కూడా కొన్ని మనకి abbreviations. Coming F A O, Food and Agriculture Organization, I M F, International Monetary Fund, W T O, World Trade Organization, UNCTAD, that is United Nations Conference on Trade and Development, W H O, World Health Organization, U N E P, United Nations Environment Program, NATO, North Atlantic Treaty Organization, UNESCO, United Nations Educational, Scientific and Cultural Organization. మనం మీరు ఇప్పుడు జీకే కూడా చదువుతుంటారు కదా ఇవన్నీ, వాటి ఆర్గనైజేషన్ హెడ్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి. UNICEF, United Nations International Children's Emergency Fund it is. Then SAARC acronyms ఇవన్నీ, South Asian Association for Regional Cooperation. ఇక్కడ నేను కొన్ని రాశాను చూడండి ఇంపార్టెంట్వి. I S R O, ISRO, Indian Space Research Organisation, NASA, National Aeronautics and Space Administration. And O T P కొన్ని లేటెస్ట్ కూడా ఉంటాయి మనకి. వన్ టైం పాస్వర్డ్, ఇప్పుడు మనకు కొంత లేటెస్ట్ Acronyms మనకి ఈ ఇంటర్నెట్కి సంబంధించినవి కూడా చాలా ఉంటాయి. ఓటీపీ వస్తుంది, ఓటీపీ వస్తుంది కదా, that is called one time password. It is also an acronym. So my friends, these are some of the abbreviations and acronyms, both come under short forms.
చూస్తూనే ఉండండి మన ఛానల్ని. మంచి కంటెంట్ కోసమే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.